నమస్తే ఆంటీ, మీ పేరు?
హసీనా అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుంచి అండి.
ఓకే, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చున్నారా?
లేదండి, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు. అంటే మీకు ఎలా తెలిసింది ఇక్కడ రొట్టెల పండుగ బాగా జరుగుతుంది అని చెప్పేసి?
అంటే మేము యూట్యూబ్లోనే ఇలాగే చూసానండి, టీవీ ఛానల్ నుంచి చూసాము. 3 సంవత్సరాలు చూసి బాగా జరుగుతుందని మేము కూడా వచ్చామండి. చాలా బాగా.
ఓకే అండి. హాయ్, మీ పేరు?
హసీనా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నంద్యాల.
ఓకే, అంటే స్పెషల్ గా ఇక్కడికే ఎందుకు వచ్చారు?
ఇక్కడ బాగా జరుగుతుంది కాబట్టి.
రొట్టెల పండుగ అని చెప్పేసి వచ్చారా? మీకు ఎలా తెలుసు ఇక్కడ రొట్టెల పండుగ ఫేమస్ అని చెప్పేసి?
మనుషులు జనాలు చెప్తుంటే వచ్చినాం.
అవునా? ఏమైనా కోరిక కోరుకున్నారా ఇంతకు ముందు?
చాలా కోరుకున్నాం, చాలా జరిగింది.
జరిగాయా? మరి ఈసారి ఏ రొట్టె వదలబోతున్నారు, ఏ రొట్టె పట్టుకోబోతున్నారు?
ఈసారి సలాం తీసుకున్నాము. సలాంకి బాగా జరిగిందని మరి ఇచ్చేసి మళ్ళీ ఏమైనా కోరిక చూసుకొని చెప్పుకున్నాము. వస్తే మళ్ళీ జరిగితే వస్తాం.
Okay, thank you.
Thank you.
Syed Abdul Muqeed.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Miryalaguda.
Okay, special గా ఈ ప్లేస్ కి ఎందుకు వచ్చారు బారాషాహిద్ దర్గాకి?
బాలాషాహి దగ్గరికి వచ్చినది ఏదైనా మొక్కు ఏదైనా ఉన్నా నెరవేరుతుంది. ప్లస్ చూడడానికి ప్రదేశం బాగుంటుంది, అందరూ వస్తారు.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఫస్ట్ టైం.
ఇప్పుడు ఫస్ట్ టైం. అంటే ఎవరు మీకు చెప్పారు ఇక్కడ రొట్టెల పండుగ జరుగుతుంది?
ఫస్ట్ టైం. యూట్యూబ్ అంటే పెద్దోళ్ళు చెప్పారు, ఒకసారి చూద్దాం హజరత్ దగ్గర వచ్చి వెళ్దాం అన్నట్టు వచ్చాం.
ఓకే అండి. మీరు అంటే మీకు ఏ హీరో అంటే ఇష్టం?
హీరో అంటే మహేష్ బాబు.
మహేష్ బాబు ఫ్యానా మీరు?
అవును.
Okay, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అమర్నా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుంచి వస్తాను.
ఓకే, అంటే మన బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ బాగా జరుగుతుంది అని చెప్పేసి వింటున్నాము, అది నిజమేనా?
బాగా బాగా నిజమే, చాలా బాగా జరుగుతుందమ్మా.
ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అంటారు.
ఏ కోరిక కోరుకున్నా తీరింది.
మీరేమైనా కోరికలు కోరుకున్నారా?
మేము అనుకున్నాం, మాకు కూడా తీరింది.
ఈసారి ఏమైనా రొట్టె పట్టుకోవడం కానీ వదలడం కానీ జరుగుతుందా?
వదులుతూ మళ్ళీ కూడా ఉంది, వదులుతాం, పట్టుకుంటాం కూడా.
ఏ రొట్టె వదిలిపోతున్నారు?
అదే మా పిల్లడికి కొంచెం జాబ్ రావాల్సింది, కొంచెం ఇంట్లో బాగాలేని పరిస్థితి అది.
నమస్తే అండి, మీ పేరు?
షమీం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కర్నూలు.
స్పెషల్గా దర్గాకి ఎందుకు వచ్చారు?
రొట్టెల పండగ అని.
లాస్ట్ టైం ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్.
ఇక్కడే ఫస్ట్ టైం రావడం. ఏమైనా రొట్టెలు పట్టుకోవడానికి అలా వచ్చారా? ఓకే, ఏ రొట్టె పట్టుకోబోతున్నారు?
పిల్లల సంతానం గురించి.
సంతానం రొట్టె పట్టుకోబోతున్నారా? Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
రేష్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నంద్యాల. నంద్యాల.
నంద్యాల నుంచి వస్తున్నారు. లాస్ట్ టైం ఎప్పుడైనా వచ్చారా బారాషాహిద్ దర్గాకి? ఏమైనా కోరికలు కోరుకున్నారా? తీరాయా? ఈసారి ఏ రొట్టె పట్టుకోబోతున్నారు?
విడిసినాము. ఇంకా కోరిక అయితే
చెప్పరు. <laughs> ఓకే, thank. నీ పేరేంటి?
నా పేరు కౌసర్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
వరంగల్ నుంచి.
వరంగల్ నుంచి వస్తున్నావా? ఏమైనా కోరిక కోరుకున్నావా?
కోరుకోలేదు.
మమ్మీ కోరుకుంటారు కదా. నువ్వు ఏ క్లాస్?
6th.
6th క్లాసా? ఓకే అమ్మా. హలో అండి, మీ పేరు?
నా పేరు సంధ్య అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే నెల్లూరు నుంచి వస్తున్నా.
తెలుగువా?
అవునండి.
<laughs> ఓకే, ఇంకా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
వస్తుంటాం అప్పుడప్పుడు.
కోరికలు ఏమైనా కోరుకున్నారా?
ఏం లేదు, ఇప్పటిదాకా ఏం కోరుకోలేదు.
ఓకే, జస్ట్ విజిట్ చేస్తూ ఉన్నారు అంతే. ఈసారి ఏమైనా కోరుకుంటారా?
చూడాలి.
కుదిరితే. Okay, thank you. Hi, నీ పేరు?
ఆసిఫ్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
రాయచోటి.
దర్గాకి ఎందుకు వచ్చావు?
ఏమో, వాళ్ళతో.
వాళ్ళతో వచ్చావు అంటే స్పెషల్ గా ఇది పండుగ కదా, ఏమైనా కోరిక కోరుకున్నావా? ఏం కోరుకున్నావు?
చదువుకోవాలి.
చదువు బాగా రావాలని కోరుకున్నావా? ఏ క్లాస్?
8.
8th class. Hi, నీ పేరు?
మా రూబియా.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
బళ్ళారి నుంచి.
స్నానం చేసావా ఆ వాటర్ లోనా? ఓకే, చాలా దూరం నుంచి వచ్చావు కదా, ఏం కోరిక కోరుకుంటావు మరి?
నాన్న బాగా చదువు.
బాగా బాగా చదువుకోవడానికి అని కోరుకుంటావు. ఓకే, నీ పేరు?
రూబియా.
అడిగాను కదా, మర్చిపోయాను. నీకు ఏ హీరో అంటే ఇష్టం?
నాకా? మహేష్.
అబ్బో, మహేష్ బాబు గారి ఫ్యానా నువ్వు? Okay, super. Mahesh Babu dialogue చెప్పు మరి ఒకటి.
లేదు.
సాంగ్. అయ్యో, సిగ్గా.